నమస్తే, welcome back to మా ఛానల్. గత 10 నుంచి 15 వరకు రోజులుగా బంగారం ధరలు ఒక్కసారిగా కిందికి దిగొచ్చేశాయి. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ఎక్కడ చూసినా 10 గ్రాముల 24 క్యారెట్ బంగారం ధర ₹2,600 వరకు తగ్గిపోయింది. అసలు ఏమైంది? ఇప్పుడు కొనొచ్చా? ఇంకా తగ్గుతుందా? లేదా మళ్లీ ఎక్కుతుందా? ఈరోజు పూర్తి అప్డేట్ ఇద్దాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. వెళ్దాం, ముందు నేటి ధరలు చూద్దాం. 20 నవంబర్ 2025 ఉదయం నాటి రేట్లు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. 24 క్యారెట్ 10 గ్రాములు ₹1,24,870 మాత్రమే. 22 క్యారెట్ నగల బంగారం 10 గ్రాములు ₹1,14,460. ఒక తులం 8 గ్రాములు 22 క్యారెట్ ₹91,500 లోపే దొరుకుతోంది. ఇంతకుముందు ఎప్పుడైనా ₹90,000 లోపు వచ్చిందా ఈ ఏడాది? దాదాపు లేదు. ఇప్పుడు గత వారం పోలిక చూడండి. గత వారం నవంబర్ 13 న 24 క్యారెట్ 10 గ్రాములు ₹1,27,490. ఇప్పుడు ₹1,24,870. అంటే 7 రోజుల్లోనే ₹2,620 తగ్గాయి. గ్రాముకు దాదాపు ₹260 తగ్గిందన్నమాట. ఈ తగ్గుదల ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా జరిగింది. ఇంత పెద్ద తగ్గుదల ఎందుకు వచ్చింది? మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. అమెరికా డాలర్ బలోపేతం, అమెరికాలో వడ్డీ రేట్లు ఇంకా తగ్గకపోవడం, డాలర్ ఇండెక్స్ 106 దాటడం వల్ల బంగారం ధర పడిపోతోంది. డాలర్ బలంగా ఉంటే బంగారం ధర తగ్గుతుందనే రూల్ మళ్లీ పనిచేసింది. అంతర్జాతీయ మార్కెట్లో భయాందోళన తగ్గింది. గత నెలలో ఇజ్రాయెల్ టెన్షన్, ఉక్రెయిన్ యుద్ధం వల్ల బంగారం సేఫ్ హెవెన్ అయింది. ధర గగ్గోలు పెరిగింది. ఇప్పుడు ఆ టెన్షన్ కొంచెం తగ్గింది కాబట్టి ఇన్వెస్టర్లు బంగారం అమ్ముతున్నారు. భారతదేశంలో దిగుమతి డ్యూటీ తగ్గించిన ఎఫెక్ట్. వెడ్డింగ్ సీజన్ ముగిసింది. బడ్జెట్లో దిగుమతి సుంకం తగ్గినా ఇప్పుడే పూర్తి ఎఫెక్ట్ కనిపిస్తోంది. అంతకంటే ముఖ్యంగా దసరా, దీపావళి, వెడ్డింగ్స్ అన్నీ అయిపోయాయి. డిమాండ్ తగ్గింది, ధర తగ్గింది. ఇంకా తగ్గే ఛాన్స్ ఉందా అంటే అమెరికా ఫెడ్ డిసెంబర్లో వడ్డీ రేటు తగ్గిస్తే మళ్లీ బంగారం ఎక్కే అవకాశం ఉంది. చాలామంది ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు ₹1,20,000 10 GM 24K దాకా వచ్చే ఛాన్స్ తక్కువ. కానీ ₹1,22,000, ₹1,23,000 దాకా తగ్గొచ్చు. మీరు వెడ్డింగ్ లేదా ఇన్వెస్ట్మెంట్ కోసం బంగారం కొనాలనుకుంటే ఇప్పుడే మొదలు పెట్టొచ్చు.
పూర్తి మొత్తం ఒకేసారి కాకుండా 2 నుంచి 3 విడతలుగా కొనండి, సిప్ లాగా. సో ఫ్రెండ్స్, బంగారం ధరలు పడిపోయాయి. ఇప్పుడు కొనుగోలుకు మంచి టైం. మీరు ఎప్పుడు కొనబోతున్నారు? కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి రోజువారీ గోల్డ్, సిల్వర్ అప్డేట్స్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం.